ఆయన ఇందులో కనబడుతుంది చూసినావా స్టార్టింగ్లో ఈ ఎర్ర జుట్టు పుంజు. ఇది రీసెంట్గా ఇప్పుడు 2 డేస్ అవుతుంది కనపడకుండా పోయింది. ఎందుకో తెలీదన్న, మనుషులకు ఇంత కుట్ర ఉంటుందో తెలియదు, ఎలా ఉంటుందో. ఇదివరకే 2 పెట్ట పుంజు ఆల్రెడీ పోయినాయి, నేను అయినా బాధపడలేదు. మళ్ళీ ఇది 2 రోజులు అవుతుంది. అంటే ఇదివరకు తీసిన వీడియోలో ఇది ఉంది కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ ఇది చెప్తాను.
సింహం వస్తుంది.
ఎవరికైనా కూడా అంత కుట్ర ఉంది అనుకో, అంటే ఎవరిది వాళ్ళకే మళ్ళీ డబల్ ఖర్చు అవుతుంది, మనకు అవసరం లేదు. కాకపోతే ఎందుకన్నా ఒకడు కష్టపడి చేసుకొని తినేది వాడిని పొట్టగొట్టాలని అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది అసలు అది మనుషులకు, నాకు అయితే అర్థం కాదు. నా సొంతంగా నేను ఏదో చేసుకుంటానా, అయినా కూడా మంది మీద గుళ్ళు కూడా అనేది మానుకుంటే బతకగలుగుతారు, దేవుడు కూడా సహాయం చేస్తాడు. వాని కడుపు కొట్టుకొని తింటే అది నీకు డబల్కు డబల్ ఖర్చు అవుతుంది, వేస్ట్, బతికే వేస్ట్.